చలిగా అయినప్పుడు కానీ ఉదయాన్నే అందరూ లేచి 6 గంటలకి దేవుని వాగ్దానం మీరు అందరూ కనిపెడుతున్నారు. నేను ప్రభు నామాన్ని నేను స్తుతించి కనిపిస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే దేవుని వాక్యం మనకి జీవం గల వాక్యం కాబట్టి ఈ వాక్యం అందరూ కూడా బలం పొందుకుంటే తద్వారా మన జీవితాలు మన దేవునికి మరింత దగ్గరగా మనకు రావటానికి ప్రభు మన సహాయం చేస్తాడు. కాబట్టి దేవుని మాటలను, దేవుని వాగ్దానాలను, దేవుని యొక్క ఎప్పుడు మీరు మర్చిపోకుండా క్రమం తప్పకుండా మీరు ఈ యొక్క వినండి. తద్వారా ఈ వాక్యాన్ని మీరు బలపడండి. వాక్యంలో బలపడితే మీరు దేవుని ద్వారా దీవెన మీకు పొందుకున్నట్టే. కాబట్టి అందరూ కూడా సిద్ధపడి 6 గంటలకు మీరు రండి. త్వరగా వచ్చినట్టయితే మనం ఈ చిన్న షార్ట్గా దేవుని వాగ్దానం మీరు చెప్తాను. షార్ట్ మెసేజ్ కూడా దేవుని వాగ్దానం కాబట్టి అందరూ కూడా మీరు క్రమం తప్పకుండా రండి, వినండి. సో దీన్ని మనం ధ్యానం చేసే ముందు మనం చిన్న ప్రార్థన చేస్తాను, తర్వాత ఈ వాక్యం ధ్యానానికి వెళ్దాం. జయం కలదే మీకు వందనాలు తండ్రి, కృపగల తండ్రి, మీకే వేలాది స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. ఈరోజు నాయన దేవుని వాక్యాన్ని బాబా, దేవుని వాక్యాన్ని ధ్యానం ఆశపడుతున్నట్టు బాబా. వాక్యం మీరు మాతో మాట్లాడండి బాబా నాయన. వాక్యం ద్వారా మేము మరింత బలపడి బాబా, అయ్యా నీకు మరీ దగ్గర సహాయం చేసి బాబా మమ్మల్ని ముందుకు నడిపించమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన బిడ్డలారా, ఈరోజు మనం ఒక షార్ట్ వాగ్దానంగా మనం ధ్యానం చేద్దాం. ఈరోజు నూతన సంవత్సరంలో 6వ సంవత్సరం 6వ రోజు కదా, కాబట్టి ఈ నెల అంతా కూడా వాగ్దానం అంటే వాగ్దానం ఎప్పుడు కూడా ఉండదు, ప్రతిరోజు ఉంటుంది. కాబట్టి టైమింగ్స్ ముందు ముందు మనం ఆలోచిద్దాం. ఏమన్నా కొంతమంది కొంచెం టైమింగ్స్ ఇబ్బంది అవుతుంది అనుకుంటే టైం కొంచెం మారుద్దాం, 7:30కో ఏదో అది ఆలోచిద్దాం. అందరికి ఒక డెసిషన్ తీసుకొని మనం ముందుకు వెళ్దాం. ఇప్పుడైతే 6 గంటలకే ఉంటుంది, అందరూ సిద్ధపడండి, జాయిన్ అవ్వండి. సో మన బైబిల్లో మనకి యెషయా గ్రంథం అందరూ తీయండి. యెషయా గ్రంథం 43వ వచనం 19వ బుక్ ఆఫ్ యెషయా 43వ అధ్యాయము 19వ వచనం తీస్తారా? ఇది 605వ పేజీలో ఉంది, 605. ఇది పాత నిబంధన గ్రంథంలో యెషయా గ్రంథం అనేకమైన వాగ్దానం ఉంటాయి యెషయా గ్రంథంలో, కాబట్టి దాంట్లో ఎక్కువ వాగ్దానం మీకు చెప్తాను. యెషయా గ్రంథం 43:19, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచును, మీరు దానిని ఆలోచింపరా, నేను అరణ్యములో త్రోవ కలుగు చేయుదును, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. దేవుడు ఈ మాటను దీవించును గాక. ఇది ఆత్మీయ మీనింగ్ మీకు అందరికి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ నూతన సంవత్సరంలో ప్రభు మనతో మాట్లాడి ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, నీకు నూతన క్రియ అంటే ఒక కొత్త పని మీతో చేస్తాను. ఏంటంటే కొత్త పని అంటే ఆ నూతన క్రియ ఏంటంటే అది ఏంటంటే నీకు విత్తనం వేశాను, అది ఇప్పుడే మొలుస్తుందంట. అంటే మనకు సీడ్ ఏదైనా కూడా మనం దేని పనులు ఎలా ఉంటుందంటే మనం ఏదైనా మన చెట్టు ఫలించేది ఏమి వేస్తారు, ముందు విత్తనం వేస్తాం కదా. అలాగే ప్రభువు కూడా మనం చేసే పనుల మీద ఆయన తలంపుల మీద ఆయన ఒక చెట్టు ఒక విత్తనం వేసాయంట, అది మొలిసిందని చెప్తున్నారు. ప్రభు మొలిసింది, అది ఫలిస్తుంది. ఎలా ఫలిస్తుంది అంటే అరణ్యములు అంటే అరణ్యం అంటే ఎడారి అన్నమాట. అంటే మీ జీవితాల్లో అనేక శ్రమలు, దుఃఖాల, బాధలతో ఉన్నావా, నీ అరణ్యములు అంటే ఏ లేని పరిస్థితులు, ఎటువంటి గడ్డి పరిస్థితులు, ఎటువంటి కష్టాలు, అయ్యా ఇక నా జీవితం అయిపోయింది, యేసయ్యా దేవుడా, దేవుడే లేకపోతే నేను అయిపోతున్నాను, నా జీవితం కుమ్ము, నా జీవితం అంతా కూడా ఇక చిందరవందర అయిపోయింది అనుకుంటున్నావా? నిరాశ నిస్పృహలో ఉన్నావా? దేవుడిచ్చే వాగ్దానం అంటే ఎంత నిరాశ నిస్పృహలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేవుడి వాగ్దానం అంటే ఆయన అరణ్యంలో కూడా అంటే ఎడారిలో కూడా నీరు పారు చేస్తాయి. ఎడారులు ఏమైనా ఉంటే ఎడారిలో ఒక చెట్టు కూడా మరవదు, అక్కడ నీరు కూడా ఉండదు, అక్కడ దారి కూడా మనకు తెలియదు. అరణ్యం అంటే ఎడారి అంటే అరణ్యం చూసింది. అరణ్యం అంటే ఏంటి? బైబిల్లో అరణ్యం దేని ఎడారిగా వాడారు. నీ జీవితంలో ఎడారిలో ఉన్నాయా? నీ జీవితం మోడిపోయింది, నీ జీవితం కష్టాలు ఇరుక్కుపోయింది, ఊబిలో ఇరుక్కుపోయింది. ప్రభు ఇచ్చే వాగ్దానాన్ని మీకు అరణ్య ఎడారిలో కూడా ఆయన ఏం చేస్తాడు? త్రోవ కలుగు చేస్తానని చెప్తున్నా. అంటే అక్కడ కూడా మీకు సమృద్ధి ఇస్తానని చెప్తున్నా. తర్వాత అక్కడ కూడా నీళ్లు, ఎడారి నీళ్లు పారితే నీరు ఉంటాయా? నీరే ఉండదు. ఎడారిలో కూడా దేవుడు ఏం చేస్తాడంటే నీరు పారు. దేవుని స్తోత్రం చెప్పండి. ఎడారిలో కూడా మీకు ఏం చేస్తాడంటే సమృద్ధి ఇస్తాడని చెప్తున్నాడు. అంటే మీకు త్రోవ కలుగు చేస్తా అంటే నీ మార్గాలు నువ్వు ఎడారిలో కూడా అటువంటి కష్టాలు వెళ్తున్నావా, దేవుడు నిన్ను మంచి మార్గం తీసుకెళ్తాడు. ఎడారిలో కూడా ఏం చేస్తాడంటే నదులు పారు చేస్తాడంటే ఎడారిలో కూడా మీకు ఏం కావాలో అది మనకు దయచేస్తారు. అంటే ఇక్కడ ఏంటంటే దేవుడు తన బిడ్డలకి ఆయన యొక్క ప్రణాళిక, ఆయన యొక్క ప్రొవిజన్. ప్రొవిజన్ అంటే ఏంటి? ఎప్పుడు మీకు ఏది కావాలో ఆ దేవునికి దయచేయాలి. ఎప్పుడు కూడా దేవుడు ఆశపడుతూ ఉంటాడు. అలాగే గాడ్ కేర్, దేవుడి యొక్క మన మీద ఆయన భద్రత, అంటే మన భద్రత ఆయన తీసుకుంటాడు అన్నమాట. నువ్వు మన జీవితాన్ని నువ్వు ప్రభుకు అప్పగించి ఏసైకి మీరు అప్పగించినట్టయితే ఆయన మనకి మార్గం చూపెడతాడు. మనకి ఎప్పుడు ఏది కావాలో అది దేవుడు దయచేస్తాడు. తర్వాత గాడ్ కేర్, మన యొక్క భద్రత గురించి ప్రభు తీసుకుంటాడు. అంటే అది కొన్నిసార్లు ఆలస్యం కావచ్చు. దేని బిడ్డలారా, మీ భద్రత ఇశ్రాయేలు ప్రజలకు కూడా తెలుసు కదా, ఆయన అరణ్యం నడిపించారు. అరణ్యంలో 40 సంవత్సరాలు నడిపించాడు. దీర్ఘ ఐగుప్తు నుంచి వచ్చినప్పుడు, కనాను దేశానికి వచ్చినప్పుడు వాళ్ళ అరణ్యంలో అనేకమైన వాళ్ళు శోధనలో బాధల్లో ప్రభువును కూడా వాళ్ళు చాలా వరకు దూషించారు. అయినప్పుడు కూడా దేవుడు వాళ్ళ పక్షం నిలబడి ఆయనకు అద్భుత కార్యాలు చేశారు. ఎడారిలో కూడా ఏం చేస్తారు ఆయన? ఎడారిలో కూడా నీరు పారజేస్తారు. అంటే ఏంటంటే వాళ్ళ మధ్యలో ఏమొస్తుంది అక్కడ ఎడారిలో ఏం కురిపించాడు. వాళ్ళకి ఆహారం లేనప్పుడు ప్రభు మన్నాన్ని కురిపించి 40 సంవత్సరాలు వాళ్ళని ఆదుకున్నాడు. వాళ్ళకి ఆహార భద్రత కల్పించాడు. 40 సంవత్సరాలు మన్నాని వాళ్ళు కురిపించాడు. ఎడారిలో కూడా వాళ్ళకి అరణ్యంలో కూడా వాళ్ళని ఆదుకున్నాడు. అలాగే మధ్య రాగా ఏమొస్తుంది? ఎర్ర సముద్రం అడ్డు వస్తుంది. ఎర్ర సముద్రం ఏం చేశాడు ప్రభు? ఎర్ర సముద్రాన్ని దేవుడు, దేవాదేవుడు తన భయంకర గాలి సృష్టించి ఎర్ర సముద్రం ప్రయాణం చేసి తీసుకెళ్తాడు. మీ దేని బిడ్డ మీ జీవితాలు కూడా అనేకమైన శ్రమలు, దుఃఖాలు, బాధలు అనుకుంటున్నావా? ఆ దుఃఖాలను బాధను కూడా తీసి దేవుడు ఏం చేస్తా అంటే మీకు ఒక మంచి మార్గాన్ని మీ జీవితంలో దేవుడు మనకి ఇస్తాడు మార్గం. కానీ ఈ రోజులో మన ఈ నూతన తలంపులు, అదే మన తలంపులు ఉన్నాయనుకున్నా, మన తలంపులు కొన్నిసార్లు మన జయాన్ని ఇవ్వకపోవచ్చు, సక్సెస్ రాదేమో. అందుకని ప్రభు తలంపులు, ఆయన మార్గాలు మన తలంపుల కంటే ఉన్నతమైన కాబట్టి మనం ఎప్పుడు కూడా ఆయన తలంపులు మనం ఆధారపడాలి. ఈ నూతన సంవత్సరం దేవుడు ఇచ్చే వాగ్దానం ఏంటంటే, ఆయన తలంపుల మీద ఆధారపడుతున్నావు, ఆధారపడు, నీకు ఎప్పుడు కూడా విజయం, we are victory, నీకు అపజయం ఉండదు. కాబట్టి ఎప్పుడు కూడా నువ్వు దేవుని యొక్క మార్గం మీద ఆ తలంపుల కోసం నువ్వు ఎదురు చూడు, ఆయన చూసి నువ్వు ఎదురు చూడు, తప్పకుండా నువ్వు ఆ తలంపులోకి వెళ్ళిపోతుంది నేను బిడ్డలారా. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో ఏమని మీకు అనుకుంటున్నారు? మీ ఆరోగ్యం బాగలేదా? అయ్యా నా ఆరోగ్యం క్షీణించిపోయిందే, ఇక నువ్వు లేకపోతే నేను చనిపోతా అనుకుంటున్నావా? దేవుడు మీకు అటువంటి సమస్యలు ఉన్నావా? అప్పుల్లో ఉన్నావా? బాధల్లో ఉన్నావా? శోధనలు అనారోగ్యంతో ఉన్నావా? ఏటన్నిటి కూడా నువ్వు ప్రభు చెంతకొచ్చి మీ విన్నపాలని, మీ విజ్ఞాపనని ప్రార్థన పూర్వకంగా ప్రభుకి అర్పించుకొని దేని పెట్టారు. ఎన్నో సంవత్సరాలు ఇచ్చి దేవుడి వాగ్దానం ఏంటంటే ఆయన యొక్క ప్రణాళిక, ఆయన యొక్క ప్రొవిజన్, ఆయన యొక్క సంపూర్ణత, తర్వాత ఆయన యొక్క భద్రత మీకు ఇవ్వాలంటే మీరు ఏం చేయాలంటే ప్రభుకి సంపూర్ణంగా ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన ఏం చేయాలంటే మన మీ యొక్క విజ్ఞాపనలు అన్నింటినీ కూడా ప్రభు చెంతకొచ్చి ఆయనకు తెలియజేయండి, మొక్కుకొని మొరపెట్టండి. ప్రభు ఏం చేస్తారంటే ఆయన ఎడారిలో కూడా మనకి ఏం చేస్తారు? ఎడారిలో కూడా ద్రోవ చూపించేసి ఇశ్రాయేలు ప్రజలు ఎడారిలో కూడా ద్రోవ చూపించి నదులు నీటిని పారచేసిన దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన జీవాధికారి కాబట్టి ఆయన ఇచ్చే నీరు తాగితే ఆయన ఇచ్చే నీరు, ఆయన ఇచ్చే జీవ జలపు ఊటలు మనం ఎక్కడ తీసుకెళ్తే మన ప్రభు జీవ జలపు బుగ్గల యొద్దకు మనం నడిపిస్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి. సంబడి సల్యూ పర్దిస్. మన ప్రభువు నువ్వు నమ్ముకున్నా ఎక్కడ తీసుకెళ్తాడు? జీవ జలపు ఊట దగ్గర తీసుకెళ్తాడు. ఆ నీరు తాగావా నువ్వు ఆకలిగాను దప్పిగాను, నీకు తృష్ణ అంటే రాదు, నీకేం దప్పులు గాను ఆకలి గాను, కాబట్టి అటువంటి నీరు కావాలి. నువ్వు ప్రభువుని నమ్ముతున్నావు దేని బిడ్డలారు, నీవు జీవ జలపు ఊట దగ్గర దేవుడిని తీసుకెళ్తాడు. ఎడారిలో కూడా నీకు నీరు దయచేస్తాడు, ఎడారిలో కూడా నీకు నదులు పారు చేస్తాడు. దేని బిడ్డ నువ్వు ఎన్నో సంవత్సరాలు ఏ అప్పులు, బాధలు, కన్నీటి, అనారోగ్యం పాడైపోయింది, అప్పుల్లో కూరుకుపోయావా, అలాగే నీకు ఉద్యోగం లేదా, అలాగే నీ శ్రమలు దుఃఖాలు నిన్ను వచ్చి ముందుకు తీసుకెళ్ళకపోతుంది. అటువంటి డిస్పైర్, అటువంటి యొక్క నిరాశలు ఉన్నప్పుడు నువ్వు ప్రభు చెంతకరా, ఆయన నువ్వు వేడుకో, నీ విజ్ఞాపనలు నీ విన్నపాలని ప్రార్థన ప్రభువుకు తెలియజేయండి, మొరపెట్టండి. అప్పుడు దేవుడు మీ ప్రార్థన ఆలకించి మీకు ఏం చేసి ఎడారిలో కూడా మీకు త్రోవ చూపెడతాడు, అది నదులు పారు చేస్తాడు. అలాగే మీకు ప్రతి ఒక్క జీవజల బోట్లు మిమ్మల్ని తీసుకెళ్ళేసి మీ జీవితాన్ని, మీ శ్రమల్ని అధిగమించి మీ యొక్క మీ పాడైన బతుకుల్ని ప్రభు బాగు చేసి మీ కష్టాన్ని ఆదుకొని ఉన్నసారి దేవుడు మీ జీవితం నిలబెడతాడు. తద్వారా మీ జీవితాలు మీ యొక్క సమస్యలు అధిగమించి గొప్ప దేవుని మీరు పొందుకుంటారు. దేవుడు ఈ మాట దీవించును గాక. ఆమేన్. God bless you. చిన్న ప్రార్థన చేస్తాండి, ముగిస్తున్నాను. జీవం కలుగుతా మీకు వందనాలు తండ్రి, కృపగల తండ్రి, మీకే వేల స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. ఇంత మీరు మాతో మాట ప్రతి ఒక్క మాటను బట్టి మీకే వందనాలు స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి. అయ్యా ఏసయ్యా, అయ్యా నాయన, నీవు నాయన ఎడారిలో కూడా బాబు నాయన, అయ్యా నాయన ఎడారిలో నీరు పారు చేస్తావు, ఎడారిలో కూడా త్రోవ చూపిస్తాను తండ్రి బాబు నాయ్యా. అయ్యా నీ కృప నీ ఎంత గొప్ప తండ్రి బాబా. అయ్యా మా జీవితం అయ్యా ఈ బిడ్డల బాబు నాయన, ఈ నూతన సంవత్సరాల బాబు నాయన, ఎటువంటి బాబు నాయన దుఃఖాలు నాయన అయ్యా భరించలేని శ్రమల్లో ఉన్నారు బాబా, కష్టాలు బాబా, నువ్వు ఆదుకునే దేవుడు మేము తండ్రి తండ్రి నీవేనాయా. నీ కృప నీకు ఎంత గొప్ప తండ్రి బాబా. ఇది ఆన్లైన్ బిడ్డలు బాబా, ఎంతమంది అయితే బిడ్డలు బాబా దేవుని వాక్యం వింటున్నారు బాబా, అయ్యా దేవుని వాక్యం వింటున్నారు, వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డకు బాబా మీరే బాబా, వారినే బాబా వాళ్ళకి అవసరము లేమి లోటు కోసం గుర్తించి బాబా వాళ్ళ జీవితాల్లో బాబా వాళ్ళ గుణసాలు నడిపించమని ప్రార్థిస్తున్నా తండ్రి. సమృద్ధి దయచేసి బాబా, గొప్ప దేవుని దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి. బిడ్డలు బాబా ఈరోజు బాబా వారి చే పనులు, ఉద్యోగాలు, బిజినెస్ తోడుగా సహాయం చేసి బాబా వారి మార్గాల్ని కృపచూపుడు తండ్రి, వారి మార్గాల్లో కృపచూపు బాబా, బిడ్డలు గొప్ప దేవుని పొందుకొని బిడ్డలందరూ నేను శాంతి సమాధానం సంతోషం నేను సహాయం ముందు నడిపించమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you. We meet tomorrow morning at the same time, morning 6 గంటలకు కలుద్దామండి. God bless you.